అర్చకులపై దాడిని అర్చకులపై దాడిని ఖండిస్తున్నాం అట్లాగే అర్చకులపై అర్చకులపై దాడిని దాడిని అట్లాగే అర్చకుడి మీదనే భౌతిక దాడులు చేస్తే మరి అర్చకుడు భయంగా బతితే దేశం ఎట్లా సుభిక్షంగా ఉంటుంది అట్లే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి వారి ఫోన్లో మాట్లాడడం జరిగింది దీనిపై వారికి భద్రత ఏర్పాటు చేసి మళ్ళీ ఇసండి ఎక్కడ జరగకుండా కాపాడాలని గవర్నమెంట్ కానీ అధికారులుగా వినమిస్తు వినం చిల్కూరి బాలాజీ ఆలయంలో ఉన్నటువంటి అర్చకుని పైన రామరాజ్య స్థాపన పేరిక కొంతమంది ఒక గుంపుగా ఏర్పడి మరి అర్చకుని పైన దాడి చేయడం అనేటువంటిది ఇది సరి అయినటువంటి చర్య కాదు ఎందుకంటే అర్చకు వారికి సాక్షాత్ అని మనకి ఇంతకుముందు చెప్పడం జరిగింది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్తగా ఉన్నటువంటి మరి అర్చకుని మీదనే దాడి జరితే భౌతికమైనటువంటి దాడులు జరిగినప్పుడు అర్చకుడు తిరిగి మళ్ళీ వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు ఎందుకంటే సమాజంలో రక్షణ అనేటువంటిది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్త ఉన్నటువంటి వ్యక్తి మీద భౌతిక దాడులు జరగడాన్ని మరి అది ఒక కేవలం ఒక అర్చనకు సంబంధించినటువంటిది కాదు ఇది హిందూ ధర్మానికి ఇది ఏదో ఒక కుట్రలాగా భావిస్తున్నాం అనేటువంటి భావన కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మరి వేరే అన్యమతాల్లో ఎక్కడ కూడా ఇటువంటి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి వాళ్ళు తిరిగి మళ్ళీ వాటికి సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది కానీ ఇది ఒక అర్చకుడు కనుక ఆయన మనసు గిట్ట బాధపడితే మరి అప్పుడు సమాధనలు జరిగేటువంటి విపరీత విపత్కర పరిణామాలు అనేటువంటి మనందరికీ తెలుసు ఎందుకంటే భగవంతుని నమ్ముకొని మరి భక్తులకు మంచి అవకాశాలు కల్పిస్తూ భగవంతుని యొక్క ఆశిస్సును అందజేస్తున్నటువంటి అర్చకునిపై దాడి జరగడాన్ని ఇక్కడ మడలేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి భక్త బృందము మరియు అర్చకుడు కూడా ఇక్కడ దాని గురించి ఖండించడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడి అర్చకునితోని మరి ఇటువంటి జరగకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈ యొక్క ఈ దేవాలయ శాఖ మంత్రిని కూడా ఆమె కూడా కొండ సురేఖ కూడా చేయడం జరిగింది అందరూ కూడా దీన్ని ఏకముక్తంగా ఖండిస్తున్నారు ఇటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతోంది అర్చకుల పైన ఇటువంటి జరగద్దని చెప్పి అర్చకుడే కాదు ఎవరిపైనైనా కూడా ఎందుకంటే రాముని యొక్క రాజ్యం స్థాపిస్తా అంటే రాముడు ఎప్పుడు కూడా హింస అనేది కోరుకోలేదు అంటే ధర్మ సంస్థాపన సంభవామి యుగే యుగే అన్నారు ధర్మ సంస్థాపన కోసమే ఆయన పాటుపడ్డాడు తప్ప ఏదో రాక్షస సంహారం చేసింది కానీ ఒక అర్చకుడిని ఒక దేవాలయంలో అర్చకుని మీద జరగడం అనేటువంటి దాన్ని ముక్తకంఠంగా భక్తులందరూ కూడా ఖండిస్తున్నారు అర్చకులపై దాడిని